వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జమ్మలమడుగు పట్టణంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద పెద్దముడియం మాజీ మండలాధ్యక్షులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ponnapureddy Giridhar reddy పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం వైసీపీ అభిమానులు, కార్యకర్తల నడుమ భారీ కేకును ఆయన కట్ చేశారు. అనంతరం పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజునే రాష్ట్ర స్థాయిలో యువత పోరు కార్యక్రమానికి అధిష్టానం పిలుపునివ్వడంతో ponnapureddy Giridhar reddy నాయకత్వంలో సుమారు 40 వాహనాలు జిల్లా కేంద్రమైన కడపకు బయలుదేరి వెళ్లారు. కడప కలెక్టరేట్ కార్యాలయం వద్ద యువత పోరు కార్యక్రమం అనంతరం జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందజేస్తున్నట్లు ఆయన తెలిపారు.
ఈనాడు వైఎస్ఆర్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు అందరికీ హృదయపూర్వక ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. పార్టీ అధిష్టానం ఆదేశం మేరకు యువత పోరు అంటే విద్యార్థులకు ఫీజులు కానీ, వసతి దీవెన ఇలాంటివన్నీ సరిగా అందకపోవడం, అందించకపోవడం, వారి విద్యార్థుల కష్టాలు, యువత బాధలు దృష్టిలో పెట్టుకొని వారికి అన్నీ సమకూర్చేలా చేయాలని ఈ ప్రభుత్వం మీద గట్టి ఒత్తిడి తీసుకొస్తూ అధిష్టానం, వైఎస్ఆర్ పార్టీ అధిష్టానం తీసుకున్న నిర్ణయం మేరకు ఈరోజు మా నియోజకవర్గం నుంచి దాదాపుగా 40-45 వాహనాల పైన మిగతా నాయకులు, కార్యకర్తలు అందరూ స్వచ్ఛందంగా కడపకు బయలుదేరి వెళ్ళడం జరుగుతోంది. ఈ కార్యక్రమం ఎందుకంటే ముఖ్య ఉద్దేశం విద్యార్థులకు, యువతకు సరైన వసతులు కానీ, సరైన ఉపాధి కల్పన కానీ, విద్యార్థులకైతే ఈ ఫీజు రీయింబర్స్మెంట్ ఇలాంటివన్నీ గతంలో లాగా లేకుండా ఇంకా దాన్ని లేట్ చేస్తూ ఇబ్బందులు గురి చేస్తున్నందువలన అధిష్టానం మేరకు అందరము ఈరోజు కడప కలెక్టర్ ఆఫీస్ వరకు పోవడం, పార్టీ ఆఫీస్ నుంచి కడప పార్టీ ఆఫీస్ నుంచి కలెక్టరేట్ వరకు పోయి వారికి ఈ వినతి పత్రం ఇచ్చి రావడం జరుగుతుంది. కాబట్టి ప్రజలకు, విద్యార్థులకు, రైతులకు, ప్రజలకు చేరువగా ఉండే పార్టీ వైఎస్ఆర్ పార్టీ. అందరికీ నమస్కారం.
జై జగన్.